హాయ్ ఫ్రెండ్స్, చూడండి కందులండి అవి. మేము మనం పప్పుకు వాడతాం కదా కామన్గా కంది బ్యాళ్ళు, ఆ బ్యాళ్ళు కావాలని చెప్పేసి మేమైతే ఆ ప్యాకెట్ నిండా కందులు అయితే తీసుకున్నామండి. మా కందిపప్పు తయారు చేసుకోవడానికి ముందు process అయితే మీతో ఈ విధంగా షేర్ చేస్తున్నానండి. ఎందుకంటే మేము కందులు తీసుకున్న తర్వాత అవి నానబెట్టుకోవాలన్నమాట. నానబెట్టుకొని అవి మళ్ళీ మిల్లు ఎండబెట్టుకొని మళ్ళీ ఏమైనా గలీజుంటే అంతా క్లీన్ చేసుకొని మనం తర్వాత జిన్ను పోయి వేపించుకొచ్చుకుంటే అప్పుడైతే మనకి పప్పుకు కావాల్సిన బ్యాళ్ళు అయితే రెడీ అవుతాయి అన్నమాట. కాబట్టి మేమైతే మార్నింగ్ టెన్ ఆ టైంలో నానబెడుతున్నామండి. ఎందుకంటే అవి ఇన్ టెన్కి అట్లా నానబెట్టినామనుకో మూడుకి అట్లా తీసేయాల్సి వస్తుంది అనమాట. కాబట్టి మేము టైం చూసుకొని నానబెడుతున్నాం అనమాట. చూడండి, ఈ విధంగా నీళ్లు వేసి నానబెట్టాలి. ఇంకోటి ఏమంటే మనం రెడీమేడ్గా కొనుక్కొచ్చుకున్న బ్యాళ్ళకి కలరు అది ఇది కలర్ కోసం అని చెప్పేసి ఏదైనా కెమికల్ వాడతారు, వద్దు, మనం న్యాచురల్గా మనకి ఇవి పండిండేవి తీసుకొని తిందాము అని చెప్పేసి మా ఆయనకు కూడా అదే ఇష్టం అనమాట. కాబట్టి మేమైతే ఈ విధంగా తీసుకున్నామన్నమాట. చూడండి, ఆ కందుల్లో ఎక్కడైనా తాళ గింజలు అనేవి ఉంటాయి. అంటే కొన్ని బలంగా ఉంటాయి కదా గింజలు, అవన్నీ అడుగునుంటాయి. బలంగా లేకుండా కొంచెం బలంగా లేనివన్నీ పైన తేలింటాయి అన్నమాట. అవన్నీ కూడా మనము తీసి పక్కన పెట్టుకోవాలన్నమాట, అవి వేస్ట్. కాబట్టి ఏమన్నా పశువులు అట్లాంటివి అయితే ఎద్దులకి అట్లా దానాగా అయితే మనం దాన్ని వాడుకోవచ్చు అనమాట. అదేవిధంగా చూడండి, ఇనుపతుంట వేస్తున్నాను కందులు నానబెట్టే నీళ్ళలోకి. ఎందుకో తెలియదు అమ్మ వాళ్ళు ఆ ఇనుపతుంట వేస్తే పప్పు తొందరగా ఉడుకుతుంది, బ్యాళ్ళు బాగా నా అవి కందులు బాగా నానతాయి అనే ఉద్దేశంతో ఆ విధంగా వేసేవాళ్ళంట. కాబట్టి మేము కూడా అదే ఫాలో అవుతున్నాం అనమాట. చూడండి, ఆ కందులంతా కింద నుంచి నీళ్ళలో కలిపే కలిసేలాగా మా ఆయన కట్ట తీసుకొని మొత్తం కూడా కలుపుతూ ఉన్నాడు అనమాట. చూడండి, వేస్టేజ్ అయితే అది ఇంతే వచ్చింది. నానేసరికి చూడండి డ్రమ్కి ఆఫ్ ఉన్న కందులు ఎన్ని అయినాయో అన్ని అయినాయి అనమాట. చూడండి, ఇప్పుడు దాంట్లో ఉన్న నీళ్ళంతా కిందకు పారిపోయేలాగా మేమైతే గంపలోకి అయితే తోడుతున్నాం అనమాట. ఇప్పుడు ఆ నీళ్ళన్నీ ఒడిసిపోయిన తర్వాత మనము పట్ట మీద పోసుకోవాలి. చూడండి, ఈ విధంగా తోడు తోడు మా ఆయన గంపలోకి వేస్తున్నాడు అనమాట, ఆ నీళ్ళన్నీ పోయేలాగా. ఇప్పుడు మనము ఇవన్నీ కూడా పోయిన తర్వాత రాత్రంతా పట్ట మీద వేసి పట్ట క్లోజ్ చేసి పెట్టాలి. మళ్ళీ మరుసటి రోజు ఓపెన్ చేయాలన్నమాట. కాబట్టి చూడండి, మేమైతే పట్ట మీద వేసాం కందులు ఆల్రెడీ, చూడు కప్పుతూ ఉన్నాం అనమాట. తర్వాత రెండు రోజులు ఎండకి ఎండబెట్టుకున్న తర్వాత మనం జిన్నుకి వేసుకొచ్చుకుంటే కంది బ్యాళ్ళు అయితే రెడీ అవుతాయండి. Bye friends.